దుబాయ్లో శిక్షలు కఠినంగా ఉంటాయి అని విన్నాము.
యాహ్!
మీరు ఎప్పుడైనా చూసినారు అక్కడ? దుబాయ్లో ఉన్నారు కాబట్టి.
ఆ! నేను చెప్పాను కదా! సో, అంత లైక్ డేర్ చేయరు. సోషల్ మీడియాలో ఈ శిక్ష వీళ్ళకి పడింది, లేదంటే నరికేశారు, చంపేశారు, ఉరేశారు అని ఆ వీడియోస్ కానీ అవేం జరగవు. సో, కొంచెం వాళ్ళు సీక్రెట్‌గానే ఉంచుతారు.
ఓకే, అంటే బహిరంగంగా చేస్తారు కదా దుబాయ్లో.
బహిరంగంగా అంటే కొన్ని మేబీ రేర్‌గా, అంతలా ఏం లేదు. అంటే అక్కడ ఏంటంటే అట్లాంటి శిక్షలు అమలు చేస్తారు కాబట్టే అక్కడ తప్పు చేయడానికి చాలా మంది భయపడతారు. అది ఫస్ట్ ఆఫ్ ఆల్. అట్లాంటి శిక్షలు అమలు చేయాలి మరి. బహిరంగంగా చేస్తేనే కదా అట్లా భయపడేది అండ్ తప్పులు చేయకుండా ఉండేది. యాహ్!
ఓకే, సో అలా అలాంటివి అవుతాయి కాబట్టి అక్కడ తక్కువ అంటారు.
అవు. యెస్.
రైట్. సో మీ మీద అయితే అలాంటిది ఏం కాలేదు దుబాయ్లో?
నా పైన ఎందుకు చేస్తారు?
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లేం లేదు. యాహ్!
భయం వేసిందా?
నేనేమంటున్నాను సేఫ్ కంట్రీ, సేఫ్ కంట్రీ అని చెప్తాను నేను.
ఓకే. ఆ.
ఎ ఆ!
ఉమ్, దుబాయ్లో ఆ, భయం వేసిందా ఉండడం?
స్టార్టింగ్‌లో అనిపిచ్చింది. ఆహ్, లైక్ ఫస్ట్ టైమ్ కదా వెళ్ళడం. అప్పుడు అనిపిచ్చింది. కొత్త ప్రదేశం, కొత్త మనుషులు, లాంగ్వేజెస్ కానీ, ఫుడ్ కానీ, వెదర్ కానీ. ఆ తర్వాత కొంచెం కొంచెంగా అలవాటయిపోయింది. ఇంక చేయాలి కదా! వర్క్ కోసం వెళ్ళినప్పుడు చేయాల్సిందే, ఉండాల్సిందే.
ఓకే. సో దుబాయ్లో ఎన్ని రోజులు ఉన్నారు?
ఉన్నా ఫోర్ ఇయర్స్ ఎబోవ్ ఉన్నా.
ఫోర్ ఇయర్స్ ఉన్నారు. యాక్చువల్గా టూ ఇయర్స్ ఏమి ఉంటుందా, వన్ ఇయర్ ఉంటుందా కాంట్రాక్ట్?
టూ ఇయర్స్‌కి ఒకసారి ఉంటది అగ్రీమెంట్.
కాంట్రాక్ట్
దాని తర్వాత రెన్యువల్ చేసుకోవాల్సిందే.
ఫోర్ ఇయర్స్ ఉన్నారు అక్కడ.
యాహ్!
సో ఎప్పుడెప్పుడు వచ్చేయాలి ఇండియాకి అనిపించిందా? అక్కడ హ్యాపీగా ఉన్నారా?
ఆ! అట్లా ఏం లేదు. హ్యాపీగా అంటే మన టర్మ్ అయిపోయే వరకు మనం వర్క్ చేయాల్సిందే. సో, దాని తర్వాత అనిపిస్తూ ఉంటది. ఒక ట్వంటీ మంత్స్ అయిపోయిన తర్వాత ఇంక వెళ్ళాలి, వెళ్ళాలి ఇంకా టూ, త్రీ మంత్స్ ఎప్పుడు గడుస్తదా అని అందరికీ అనిపిస్తది. సో యాహ్!
ఉన్న ఉన్న వాళ్ళందరికీ.
ఉన్నవాళ్ళందరికీ టూ ఇయర్స్ ఎవరు మన వాళ్ళని చూడకుండా, మాట్లాడకుండా ఉంటారు. మంచి చెడులు అన్నీ వదిలేసి.
ఉమ్.
సో, అలా నాకు కూడా అనిపిచ్చేది చాలా సార్లు. కానీ సో, వీసా కంప్లీట్ అయిన తర్వాత సో, కంపెనీ ఎప్పుడైతే అలో చేస్తదో వె ఆహ్, వెకేషన్‌కి అప్పుడు వచ్చేసా. యెస్.
ఓకే.